అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పన్నెండవ పీఆర్సీపై సీఎం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీలక హామీలు ముందడుగైతే పడిందండి. వారి యొక్క బకాయిలకు సంబంధించి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేయడం జరిగింది. సో ఈ వీడియోలో ఉద్యోగులకి సంబంధించి ఎలాంటి హామీలను ప్రకటించారు, వారి యొక్క బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు అనే విషయ విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక డిఏతో ప్రజెంట్ సర్దుకోండి, వీలున్నప్పుడు పీఆర్సీ చూస్తామని చెప్పేసి ఉద్యోగులకి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏను సీఎం చంద్రబాబు గారు ప్రకటించారు. ముఖ్యమంత్రి సీఎం గారి అధ్యక్షతన అమరావతిలో తన క్యాంప్ కార్యాలయంలో ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగుల ప్రధాన భాగస్వాములని, వారి బాగోగులు చూడడం తమ బాధ్యత అని తెలిపారు. సో ఉద్యోగులకు మేలు చేయాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ ఆర్థిక సవాళ్లు అయితే ఎదురవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన విధ్వంసాన్ని సరి సరిచేయడానికి పదిహేను నెలలు పట్టిందని అన్నారు. గత ప్రభుత్వం వల్ల ఉద్యోగులు కూడా బాధితులైనట్టు పేర్కొన్నారు. ఇక పీఆర్సీ గురించి అడుగుతున్నారని, ఆర్థిక పరిస్థితులు బాగాలేవని, దారులన్నీ మూసుకుపోయాయని, వీలున్నప్పుడు పీఆర్సీ చూస్తామని, అన్నీ కుదిరితే పీఆర్సీ మ్యాటర్ ఆఫ్ డేస్ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కొన్ని హామీలు అయితే ఇచ్చారండి. సో పీఆర్సీ అనేది ఒక ప్రజెంట్ హోల్డ్లో పెడుతున్నారండి. సో అన్నీ కుదిరితే పీఆర్సీ అనేది చాలా ఈజీ ప్రాసెస్. వెంటనే దీనికి సంబంధించి మేము చర్యలు తీసుకుంటామంటున్నారు. అయితే ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక హామీలను రిలీజ్ చేయడం జరిగింది. ఆ హామీలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. డిఏ బకాయిలు ఉద్యోగులకు ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు, నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయని చంద్రబాబు గారు తెలిపారు. ఒక డిఏను వచ్చే నెల నుంచి చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అంటే నవంబర్ ఒకటి అంటే అక్టోబర్ నెల జీతంతో కలిపి నవంబర్ నెలలో మనకి ఒక డిఏని అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రకటించడం జరుగుతుంది. సో ఇక ఎర్నడ్ లీవ్లకు సంబంధించి ఫిఫ్టీ ఫిఫ్టీ విడతల్లో క్లియర్ చేస్తామని చెప్పారు. ఇక ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు సకాలంలో చెల్లించామని, ఎక్కడా ఆలస్యం జరగలేదని గుర్తు చేశారు. ఇక ఉద్యోగుల హెల్త్ కార్డుల వ్యవస్థను అరవై రోజుల్లో స్ట్రీమ్లైన్ చేస్తామని తెలిపారు. పోలీసులకు రెండు విడతల్లో సరెండర్ లీవ్లు చెల్లింపులు చేస్తామని, రెండు వందల పది కోట్లను నూట ఐదు కోట్లు ప్లస్ నూట ఐదు కోట్లుగా జనవరిలోగా అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆర్థిక సవాళ్లపై విమర్శలు. గత ప్రభుత్వం ఎక్సైజ్కి సంబంధించి భవిష్యత్ ఆదాయం తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిందని చంద్రబాబు విమర్శించారు. రాష్ట్ర విభజన వల్ల స్ట్రక్చరల్ మార్పులు, ఉద్యోగుల సంఖ్య పెరగడం, ఆదాయం తగ్గడం వంటి సమస్యలు ఎదురయ్యాయని తెలిపారు. ఉద్యోగులకు పిలుపు. ప్రతి ఉద్యోగి ఆనందంగా దీపావళి జరుపుకోవాలని, రేపటి నుంచి మరింత ఉత్సాహంగా పనిచేయాలని కోరారు. సంపద సృష్టిలో రాష్ట్రం రెండో స్థానంలో ఉందని, వచ్చే ఏడాది మొదటి స్థానానికి చేరేందుకు కలిసి కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
ఉద్యోగుల సహకారంతో సుపరిపాలన ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, అందరూ కలిసి పనిచేస్తే రాష్ట్రం నెంబర్ వన్గా మారుతుందని ఆకాంక్ష వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దీపావళి కానుకగా ఒక డిఏని ప్రకటించడం జరిగిందండి. సో దీపావళికి ఒక డిఏని అయితే ఇవ్వడం జరిగింది. అక్టోబర్ నెల జీతంతో పాటుగా నవంబర్ ఒకటి నుంచి ఈ డిఏలను అయితే చెల్లిస్తారు. Thanks for watching. Have a nice day.